ములుగు జిల్లాలోని లోతట్టు ప్రాంత ప్రజలను అప్రమత్తం చేయడమే కాకుండా వారికి నెలకు సరిపడే నిత్యావసర సరుకులను సిద్ధం చేశామని, అత్యవసర సమయంలో ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించడానికి ప్రత్యేక బోట్లను ఏర్పాటు చేశామని, అంతేకాకుండా ప్రమాదాలను పసిగట్టి నివారించేందుకు ఎన్డీఆర్ఎఫ్ బృందాలను నియమించామని తెలుపుతూ వీరితో పాటు అగ్నిమాపక సిబ్బంది ఉన్నారని తెలిపారు.
వాళ్ళకి సర్టిఫికేషన్ ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా బోట్కి లైఫ్ జాకెట్ ఉంటేనే ఇస్తారు సర్టిఫికేషన్. చూడండి. ఫారెస్ట్ ఉంది, హై పాయింట్ ఉంది. వర్షం వచ్చినా, వరద వచ్చినా, ఏది వచ్చినా 4 to 5 hours showers ఉంటుంది. ఈ కొండాయి బ్రిడ్జ్ వద్దకు రావడం జరిగింది. నిన్న మొన్న వరకు కొంత ఫ్లో తక్కువ ఉండే, బట్ నిన్న 2 డేస్ నుంచి వస్తున్న వర్షానికి వాగు కూడా చాలా పొంగింది. ఇక్కడ ఉన్న టెంపరరీ రోడ్ కూడా కట్ అయింది. సో నిన్న మధ్యాహ్నం నుంచే ఇక్కడ ఒక బోట్ అనేది మనము పెట్టడం జరిగింది. ఇంకా రెండు బోట్లు అదనంగా ఇప్పుడే జస్ట్ వస్తున్నాయి. ఎలిశెట్టిపల్లి వాగు దాటి ఇప్పుడు వస్తుంది. హాఫ్ అన్ అవర్లో ఇంకో రెండు బోట్లు అదనంగా ఇక్కడ ప్లేస్ చేయడం జరుగుతుంది. ఇక్కడ కొండాయి వాళ్ళకి మనము అన్ని రకాల సౌకర్యాలు, పొద్దున కూడా ఒక మదర్ చైల్డ్ అండ్ కొన్ని ఎంప్లాయీస్, వాగు దాటే వాళ్ళు, స్టూడెంట్స్ వీళ్ళు ఉంటే కూడా వాళ్ళకి కూడా అన్ని సౌకర్యాలు మన ఫిషర్మెన్ డిపార్ట్మెంట్, ఫైర్ డిపార్ట్మెంట్ నుంచి చేయడం జరిగింది. దీంతో పాటు వాళ్ళకి కావాల్సిన నిత్యావసరమైన వస్తువులు కానీ, మెడికల్ ఫెసిలిటీస్ కానీ దానికి కూడా అందజేయడానికి మేము అన్ని రకాల చర్యలు మేము తీసుకుంటాము. మేము కోఆపరేట్, అందరూ ప్రజలకి చెప్పేది ఒకటే, ఈ సిచ్యువేషన్లో ఎవరు ప్యానిక్ అవ్వద్దు. మీ నియరెస్ట్ ఉన్న మన పంచాయతీ స్టాఫ్ కానీ, మన రెవెన్యూ స్టాఫ్ కానీ, మన పోలీస్ శాఖ వాళ్ళు కానీ, మన ఫైర్ శాఖ వాళ్ళు కానీ, ఎవరికి నియరెస్ట్ ఉన్నారో వాళ్ళని అడిగి వాళ్ళు చెప్పినట్టు కొంత సహకరించండి. అధికారులు చెప్పినట్టు మీరు సహకరిస్తే ఈ ప్రమాదంని మనం అందరూ ప్రశాంతంగా సక్సెస్ఫుల్గా మనము దాటొచ్చు. ఆల్రెడీ మనము 3 మంత్స్ బియ్యము జూన్లోనే మనము అందరికీ ఇవ్వడం జరిగింది. దీంతో పాటు అక్కడ కొన్ని గ్రాసరీ షాప్స్ కూడా ఉన్నాయి. వాళ్ళకి కూడా ఇప్పుడు మన రెవెన్యూ టీం వాళ్ళు రీచ్ అవుతున్నారు. వాళ్ళకి కావాల్సిన నెక్స్ట్ నిత్యావసరమైన సరుకులు ఏదైనా కావాలన్నా కూడా అట్లీస్ట్ 15 డేస్కి సరిపోయినంత స్టాక్ని కూడా ఒక్కొక్కసారి షిఫ్ట్ చేసి పంపించడం కార్యక్రమం కూడా మనం చేస్తాం.